కూడి వచ్చిన సహోదరులకు అత్యంత పరిశుద్ధుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామను బట్టి అందరికీ వందనాలండి. ఆరాధన తలంపు కొరకు నిర్గమకాండం 30వ అధ్యాయం 17వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళము ఇత్తడి పీఠమును చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళులను కడుగుకొనవలెను. వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు హోమధూపము నర్పించుటకు బలిపీఠమునద్దకు వచ్చినప్పుడును తాము చావకయుండినట్లు నీళ్లతో కడుగుకొనవలెను. తాము చావక యుండినట్లు తమ చేతులను కాళ్లను కడుగుకొనవలెను. అది వారికి అనగా అతనికిని అతని సంతతికిని వారి తరములకు నిత్యమైన కట్టడగా ఉండును. దీనికి అనుసంధానంగా మరొక వచనం చదువుదాం చూడండి. కొరింథీయులకు రాసిన వంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 27వ వచనం చదువుతుందని చూడండి. 27వ వచనం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షింప కొనవలెను. అలాగే 31వ వచనం. అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందక పోదుము. ప్రార్థన చేద్దాం. మహాగణుడును మహోన్నతుడైన ప్రియ పరలోక తండ్రి, మీ అమూల్యమైన నామను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించి మరొక నూతనమైన పునరుద్ధాన దినాన్ని మీరు మాకు అనుగ్రహించారని మరి స్తుతిస్తూ ఉన్నాం. చదివిన లేఖన భాగాన్ని ప్రభువా మీరే వివరించండి. వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచి మేము మీ యొక్క మరణ పునరుద్ధానాలను ప్రభువా మేము తెలుసుకుని ప్రభువా మిమ్మల్ని సేవించే భాగ్యాన్ని మా అందరికి కలుగజేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరులారా, మన చదివిన లేఖన భాగం నిర్గమకాండం 30వ అధ్యాయం 17వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చదువుకున్నాం.
ఇది ఎవరు సెలవిస్తున్నారంటే ఈ యొక్క ప్రత్యక్ష గుడారమును గురించి తండ్రి అయిన దేవుడు మోషేతో సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు మధ్య వారి మధ్య ఉండాలని, ఆయన ఎంతగానో వారితో మాట్లాడాలని ఆయన అనుకున్నాడు. కాబట్టి మోషేతో సెలవిస్తూ వారి యొక్క ప్రయాణంలోనూ ప్రత్యక్ష గుడారాన్ని గురించి బయలుపరుస్తున్నాడు. అనగా పరలోక సంబంధముకు సూచనగా ఉన్నటువంటి ప్రత్యక్షపు గుడారాన్ని తెలియజేస్తున్నాడు. ఈ ప్రత్యక్ష గుడారము ఇందులో ప్రతి వస్తువు, అందులో ఉన్న ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఇవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చాలా అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఆవరణము 100 మూరల పొడుగును 50 మూరల వెడల్పు ఉంటుంది. ఈ యొక్క ఆవరణము విశాలమైన ఆవరణము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క విశాలమైన ప్రేమను అది వర్ణిస్తూ ఉంది. ఆ ఆవరణముకు ఒకటే ద్వారము, నేనే మార్గం అన్నాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అలాగే ఆ యొక్క బలిపీఠం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అది నిత్యము అది అక్కడ బలులు అర్పిస్తూ ఉంటారు మన కొరకు. మన బలి అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. ధూపవేదిక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ యొక్క వేదిక మన కొరకు నిరంతరం విజ్ఞాపన చేస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు కనబడతారు. ఇత్తడి గంగాళం, ఇత్తడంటే విమోచన, మన ప్రభువైన యేసుక్రీస్తు విమోచకుడు. అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలియజేస్తుంది. అతి పరిశుద్ధ స్థలము నిత్యము దూతలతో కొనియాడబడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలియజేస్తూ ఉంది. మన్న జీవాహారమైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలియజేస్తుంది. అలాగే సన్నిధి బల్ల రొట్టె, అది పోషకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలియజేస్తూ ఉంది. అహరోను యొక్క చిగురించిన కర్ర పునరుద్ధరణైన యేసుక్రీస్తు వారిని తెలియజేయాలి. చెప్పుకుని వెళ్తే అక్కడ ఉన్న ప్రతి శ్రేష్టమైన వస్తువు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలియజేస్తూ ఉన్నది. అయితే మోషేను తాను పిలిచి ఒక మాట ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నువ్వు ఇత్తడితో దానికి ఒక గంగాళమును ఇత్తడి పీఠమును చేసి అంటున్నాడు. ఇప్పుడు మోషేకు అనేక వస్తువులు తెలియజేశాడు. చివరికి అక్కడ ఒక వస్తువు అక్కడ చెప్తూ ఉన్నాడు, ఒక పరికరాన్ని. ఏమంటున్నాడంటే ఇత్తడి గంగాళము చేయమంటున్నాడు. ఆ ఇత్తడి గంగాళాన్ని ఆ ఎందుకొరకు చేయాలో, దేని కొరకు అది వాడబడుతుందో ఇక్కడ కింద రాశాడు. అంత మాత్రం కాదు, ఈ ఇత్తడి గంగాళం ఎలా చేయబడ్డది అని అంటే ఇది మామూలు ఇత్తడి కాదు, ఇది అత్యంతమైన శ్రేష్టమైన ఇత్తడి.
ఇది ఎవరి దగ్గర నుంచి సేకరించబడిందంటే ఇశ్రాయేలు యొక్క కుమార్తెలు వారి దగ్గర నుంచి వారి యొక్క బాహ్య సౌందర్యాన్ని చూచుకునే ఆ యొక్క అద్దము, మిర్రర్, దాని నుండి ఇది గంగాళంగా చేయబడ్డది. ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఈ యొక్క అద్దము, ఈ యొక్క అద్దం ఏదైతే మిర్రర్ ఉందో ఆ రోజులో వాళ్ళు ఉపయోగించరు. ఎలా ఉపయోగించారంటే అది ఇత్తడికి ఒక రౌండ్ షేప్ చేసి దాన్ని శుభ్రంగా పాలిష్ పెట్టి దానిని ముఖ సౌందర్యం ఆ ఇత్తడి లోపల కనిపించే విధంగా శ్రేష్టమైన ఇత్తడితో దాన్ని పాలిష్ చేసి దాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజున వాడారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గాజు వంటి ఇత్తడి లేదంటే అద్దం వంటిది కాదు ఇక్కడ ఉపయోగించింది. 38:8 ఉంటుంది చూడండి ఒకసారి, ఇదే నిర్గమకాండం 38:8. అతడు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్రు అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీఠమును చేసి అంటున్నాడు. కనుక స్త్రీల యొక్క ప్రాముఖ్యత కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళు బాహ్య సౌందర్యాన్ని కంటే దేవుని యొక్క పని అత్యంత ప్రాముఖ్యమని వాళ్ళు ఏం చేశారంటే దానిని త్యాగం చేసి దేవుని యొక్క పని కొరకు వాళ్ళు ఉపయోగించినట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. దాని యొక్క ఇత్తడి గంగాళం యొక్క ఉపయోగం ఏంటో చూద్దాం చూడండి. 18 వచనం అంటున్నాడు, ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలని అంటున్నాడు. ఈ ఇత్తడి గంగాళం అనేది ప్రత్యక్ష గుడారానికి అలాగే బలిపీఠమునకు ఈ మధ్య నడుమ ఇది ఉంటూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఆ ఇత్తడి గంగాళము అది పూర్తిగా నీళ్ళతో నింపబడి ఉండాలి, పూర్తిగా నింపబడాలి. ఎందుకొరకు అది నింపబడి ఉండాలంటే ఆ కింద అంటున్నాడు, ఆ 19 వచనం చూడండి, ఆ నీళ్లతో అహరోను అతని కుమారులు తమ చేతులను కాళ్లను కడుక్కోవాలి. ఈ యొక్క గంగాళం ఎక్కడ ఉందో ఆ యొక్క నీరు దానిలో సంపూర్తిగా వేయబడుతుంది. ఆ గంగాళం దగ్గరికి వచ్చి అహరోనును అతని కుమారులు యాజకులైనటువంటి వారు వాళ్ళు ఏం చేయాలంటే ఆ గంగాళం దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు చేతులు కాళ్ళు శుభ్రం చేసుకోవాలి. చేతులు కాళ్ళు అంటే చేతులు మన యొక్క క్రియలను, కాళ్ళు అంటే మన యొక్క నడవడికను అది తెలియజేస్తుంది. వారికి ఎటువంటి కల్మషం అంటుకున్నా వారు ఏం చేయాలంటే యాజకులైనప్పటికీ దేవుని చేత ఎన్నుకోబడ్డారు, యాజకులు ప్రధాన యాజకులుగా ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ప్రతిరోజు దేవుని యొక్క ప్రత్యక్ష గుడారానికి వెళ్ళినప్పుడు, లేక ధూపవేదిక లేదా ఆ యొక్క బలిపీఠమున వద్దకి ధూప అర్పణములు చేయనప్పుడు, అంటే ధూపార్పణం అంటే ఇప్పుడు అక్కడ ఏ జీవి అయితే తీసుకుని వస్తున్నారో ఆ జీవిని వధించిన తర్వాత దానిలో ఉన్న శ్రేష్టమైన అవయవాలు, కలేజము, క్రొవ్వును ఇవన్నింటినీ ఆ బలిపీఠం మీద వాళ్ళు దహన బలిగా అర్పించుటకు వాళ్ళు ఏం చేయాలంటే దాన్ని సమీపించడానికి వీళ్ళు తమ్ముడు తాము శుభ్రపరచుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. మరొక నిర్గమకాండం 40 అధ్యాయంలో అంటాడు, వారి ప్రక్షాళన కొరకు, వారి యొక్క ప్రక్షాళన కొరకు నీరు నింపబడి ఉన్నది అని అక్కడ లేఖన భాగం తెలియజేస్తాం. కనుక ఆ యాజకులు ఒకటి గుడారంలోనికి వెళ్ళినప్పుడు, ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళినప్పుడు, రెండు అలాగే మరి ఈ యొక్క బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు, ఆ రెండు దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే వీరును సంపూర్తిగా ఏం చేయాలంటే శుభ్రం పరచుకోవాలి, వారి యొక్క మలినమును కడుక్కోవాలి. అలా కడుక్కోకపోతే ఏమవుతుంది తెలిసిన? ఆ కింద అంటున్నాడు 20 వచనం కానీ చూడండి, వారు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమాధూపము నర్పించుటకు బలిపీఠము నొద్దకు వచ్చినప్పుడు తాము చావకుండానట్లు నీళ్లతో కడుక్కోవాలి. ఎందుకు కడుక్కోవాలంటే వారు చావకుండానట్లు, వారు దేవుని మాట అలక్ష్యం చేసి మరచి ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలోనికి లేదంటే బలిపీఠానికి సమీపించినప్పుడు ఏం జరుగుద్దంటే వారు ఉన్నపాటున మరణం ఉంది అవకాశం ఉంది. కనుక వారి మీద ప్రేమను బట్టి వారు మరణము అవ్వకుండా, వారు మలినము అవ్వకుండా ఏం చేయమంటున్నాడంటే నీళ్లతో కడుక్కునేవాలని అంటున్నాడు. ఇక్కడ కడుగుకునే అనే మాట 3 సార్లు రాయబడ్డది. 19వ వచనం 2వ పాదంలో, అలాగే 20వ వచనంలోను, అలాగే 21వ వచనంలో కూడా 3 మార్లు తమ్మును తాము, అక్కడ ఉన్నటువంటి లేవీలు కాదు, వారికి వారే తనిఖీ చేసుకుని వారు ఏం చేయాలంటే తమ్మును తాము శుభ్రపరచుకోవాలని, కడుక్కోవాలని తెలియజే. ఎందు నిమిత్తం అంటే వారు చావకయుండునట్లు, వారు చనిపోకుండానట్లు నీళ్లతో కడుక్కునను, తాము చావకుండానట్లు తమ చేతుల కాళ్లను కడుకొను. అది వారికి అనగా అతనికిని అతని సంతతి వారికి తరతరములకు నిత్యమైన కట్టడగా ఉంది. ఇక్కడ 3 తరములు మనకు కనబడతాయి. ఒకటి అతనికిని అతని సంతతికిని రాబో తరము వారికి, 3 తరములకు ఇది రాయబడి ఉన్నది. కనుక ఆ ప్రభువును సమీపించడానికి వెళ్ళే ఈ యాజకులు ఎలా ఉండాలంటే అతి పరిశుద్ధంగా ఉండాలి. ఇది దేవుడు నియమించిన ఆజ్ఞ. అయితే ఇక్కడ మనం ప్రభు అయిన యేసుక్రీస్తు రొట్టె లోనికి, ఆయన శరీరంలోనికి మనం వెళ్ళాము, మనం కూడా ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలని కొరింథీ పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ యొక్క పరిశుద్ధ స్థలము, ప్రత్యక్ష గుడారము, అలాగే బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే ప్రత్యక్ష గుడారము ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నాయి. అలాగే బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆయన మండుటెండలో కల్వరిగిరిలో తన రక్తమును కార్చినటువంటి తన యొక్క రక్తానికి సాదృశ్యంగా ఇక్కడ మనకు కనబడుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో వాడు అయోగ్యముగా ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్తే లేక బలిపీఠము దగ్గర సమీపిస్తే వాళ్ళు ఏమవుతారంటే మరణించే అవకాశం ఉంది. మనం కూడా అంతే. ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రను తాగును వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి రక్తమును గూర్చేవాడు ఏమవుతాడంటే అపరాధి అవుతాడు, అపరాధుడు. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ప్రతి మనుషుడు ఎవరికి వారు వ్యక్తిగతంగా పరీక్షించుకోవాలి, ఎవరికి వారు వ్యక్తిగతంగా పరీక్షించుకోవాలి. అక్కడ ప్రత్యక్ష గుడారములోను వారు వ్యక్తిగత పరీక్ష చేసుకుని తమ్మును తాము శుభ్రపరచుకోవాలని అక్కడ ఎవరు తెలియజేస్తున్నారంటే దేవుడైన యెహోవా అక్కడ తెలియజేస్తున్నాడు. 3 సార్లు అక్కడ రాయబడి ఉంది. ఇది తరతరములకు కట్టడ, వారి యొక్క తరతరములకు, యాజకుల యొక్క కుటుంబములకు, తరతరములకు. ఇక్కడ మనకు కూడా అదే చెప్తున్నాడు. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అనగా రొట్టె ఆ యొక్క పాత్రలకు మనం వెళ్ళేటప్పుడు స్వయ పరీక్ష అనేది అత్యంత ప్రాముఖ్యము. అయితే 37 అయితే మనల్ని మనమే విమర్శించుకొని నీడ తీర్పు పొందాం. ఎప్పుడైతే మనం ఈ యొక్క పరీక్ష చేసుకుంటామో మనము తీర్పు పొందే అవకాశం ఉండదని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఒకప్పుడు మనం అపరాధము, పాపము చేతను అపరాధముల చేతను చచ్చిన వంటి వారం ఒకప్పుడు. అయినప్పటికీ ఆయన మనల్ని ఎలా చేశాడంటే మీరు పూర్వము చీకటి అయి ఉంటే అని చెప్తూ ఉన్నాడు. చూద్దాం చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక. మనం యాజకులమే అయినప్పుడు ఆ రొట్టెలో మనం ఎలా ఉండాలో మనం తేటతెల్లంగా నేర్చుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన గుణాశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమునై, పరిశుద్ధ జనమునై, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరు అంటే ప్రభు యొక్క పరిశుద్ధమైన రక్తంలో కడుగువంటి మనము ఇప్పుడు మనం ఎందులో చేర్చబడ్డామంటే రాజులైన యాజక సమూహం అంటున్నాడు. కనుక మనం ఇప్పుడు ఎవరు అంటే పూర్వం మనం చీకటి, పూర్వం దేవునికి మనం వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళం. ఆయన కృపచేత తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనల్ని శుద్ధీకరించి ఏం చేశాడంటే యాజకులుగానే చేశాడు. ఇప్పుడు యాజకులమైనటువంటి మనము ఆయన యొక్క రొట్టెలో లేక ఆయన రక్తంలో అపరాధి కాకుండా మనం ఏం చేయాలంటే మనం పరీక్షించుకుని ఆ యొక్క రొట్టె పాత్రలో మనం ఏం చేయాలంటే పాలు పంపాలని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక మనం పూర్వం ఎవరము? చీకటి, పాపము. అలాంటి మనలను అది దేవుని ఎదుట పరిశుద్ధముగాను నిర్దోషముగాను నిలవబెట్టాలని, మనలను నిష్కళంకులుగా పరిశుద్ధంగా నిలబెట్టాలని తన్ను తాను సిలువనకు లేదంటే బలియాగానికి అప్పగించుకున్నట్లు లేఖన భాగం తెలియజేస్తున్నది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అంటున్నాడు. సంఘమును ఎప్పుడు ప్రేమించాడంటే భూమిని దాని యొక్క పునాదులు వేయబడక మునుపు ఆదిలోనే తన ఆలోచనలోనే సంఘం ఏర్పాటు జరిగింది. ఆ సంఘంలో ఉన్నవంటి మనము ఎలా ఉండాలని ఆయన నిర్దేశించుకున్నాడంటే, సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని ఏం చేశాడంటే పవిత్రపరిచాడు, పరిశుద్ధపరచుడు. దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇప్పుడు సంఘంలో లేదంటే మనం సహోదరులు అంటే మన కొరకు ఆయన ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట, లేదా కుమారుడైన యేసుక్రీస్తు వారి ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉండాలని, కళంకమైన మచ్చైనను లేకుండా ఆయన ఏం చేశాడంటే పరిశుద్ధపరచుకున్నాడు. ఇప్పుడు యాజకులుగా ఉన్నటువంటి మనము వారు ఎలాగైతే మరి కళంకము దోషము లేకుండా మరి ప్రత్యక్ష గుడారములోనికి బలిపీఠం యొద్దకి వెళ్ళాలో వారు ఎలా అయితే శుద్ధపరచుకోవాలో, మనం కూడా ఇప్పుడు ప్రభు యొక్క రొట్టెలోను ఆయన యొక్క శరీరములోను మనము పాలు పంపులు పొందే మనము ఇప్పుడు ఎలా ఉండాలంటే మన మనసుకు కల్మషము తోచకున్నట్లు. అది బాహ్య సంబంధమైనది, అంతర్గతమైనది. ఇది ఆత్మీయమైన కల్మషం లేకుండా మన యొక్క ఆత్మను మన యొక్క శరీరమునకు కల్మషం తోచకుండా యథార్థమైన హృదయము గలవారై ఆయన సేవింపాలని హెబ్రీ పత్రికలో తెలియజేస్తున్నాడు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం.
మనస్సాక్షికి కల్మషము తోచకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారును నిర్మలమైన ఉదకముతోనూ స్నానం చేసిన శరీరము గలవారుమునై ఉండి విశ్వాస విషయములలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరదము. ఈ యొక్క ఆయన శరీరమునకు ఆయన రక్తమునకు మనం ఎలా రావాలంటే యథార్థ హృదయము గలవారమై రావాలంటున్నాడు. యథార్థ హృదయముతో మనం దేవుని సన్నిధానమునకు ఉండాలంటున్నాడు. మనసాక్షికి కల్మషం తోచకుండా అంత మాత్రమే ప్రోక్షింపబడిన హృదయము గలవారు అంటున్నాడు. మరలా ఆ పక్కన నిర్మలమైన ఉదక స్నానము చేసిన శరీరము గలవారమై ఉండి అంటున్నాడు. కనుక మన యొక్క మనసుకు మనము కల్మషం అంటకుండా మనం అర్పించే అర్పణము ఆయన స్వీకరిస్తాడని ఒక నమ్మికతోనూ యథార్థమైన హృదయము కలిగిన వారమై నూతన నిబంధనమైన యాజకులుగా ఉన్నవంటే మనము దేవుని యొక్క తీర్పు పొందకుండా మనము పరిశుద్ధముగా ఆయన యొక్క రొట్టెలను పాత్రలను మనం పాలు పంపులు పొందాలి. ఇప్పుడు మన మూలవాక్యాలకు రండి. నిర్గమకాండం 30 అధ్యాయం 17వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగునుట నీవు ఇత్తడితో దానికి ఒక గంగాళమును ఇత్తడి పీఠము ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమును నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోను అతని కుమారులు తమ చేతులను కాళ్లను కడుక్కొనెను. వారు ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళినప్పుడు సేవ చేసే యెహోవాకు హోమాధూపం అర్పించుటకు బలిపీఠం నొద్దకు వచ్చినప్పుడు తాము చావకుండినట్లు నీళ్లతో కడుగునను, తాము చావకుండినట్లు తమ చేతులను కాళ్ళను కడుగునవలెను. అది వారికి అనగా అతనికి అతని సంతతి వారికి తరతరముకు నిత్యమైన కట్టడగా ఉండవలెను అంటున్నాడు. ఇక్కడ ఇత్తడి ఎవరిని సూచిస్తూ ఉన్నదంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సూచిస్తూ ఉన్నది. ఇత్తడి విమోచన యొక్క సూచనగా ఉంది. దేవుని యొక్క ప్రజలు మరి మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు తాపాకరమైన సర్పం వారిని ముట్టినప్పుడు వారు మరణం నొందినప్పుడు ఏం జరిగిందంటే ఇత్తడి సర్పాన్ని ఎప్పుడైతే చూపించాడో, ఎప్పుడైతే మోషే వారికి చూపించడం జరిగిందో వాళ్ళు బ్రతకడం జరిగింది. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నూతన నిబంధనలో మన కొరకు ఆయన ఎత్తబడ్డాడు. ఆ ఎత్తబడటం ఆయన అనేక బాధలను అనుభవించాడు, ఎన్నో హింసలు పడ్డాడు, ఎన్నో అవమానాలను పొందాడు, ఉమ్మవేతలను అనుభవించాడు, కఠినమైన దెబ్బలు తిన్నాడు. తన యొక్క చెంప యొక్క వెంట్రుకలను వారు పెరికించారు.
ఆయన కొరకు ప్రత్యేకంగా ముళ్ళ కిరీటం అల్లారు. ఆయన కొరకు ప్రత్యేకముగా ఏం చేశారంటే ముళ్ళ కిరీటం అల్లి కొరడా చేయించారు. ఆ కొరడా అది ఇనుప కొంకెళ్ళు కలిగినటువంటిది. అది ఆ యొక్క కొంకెళ్ళు దాని యొక్క చివర ఎలా ఉంటుందంటే కత్తులతో సమానంగా ఉంటుంది. అది ఇలాగ కోణం టైపులో ఉంటుంది. అది అమర్చబడి ఉంటుంది. అది కొంకిళ్ళు దానికి కొరడాకి. ఎప్పుడైతే ప్రభు యొక్క దేహంలోనికి అది వెళ్ళిందో, ఆ యొక్క దేహంలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క మాంసాన్ని చీల్చుకుంటూ వస్తుంది, చీల్చుకుని వచ్చింది. అది అంత కఠినమైనది. కొరడాతో ఆయన కొట్టినప్పుడు తన యొక్క రక్తాన్ని, పవిత్రమైన రక్తాన్ని, ఆ యొక్క రక్తంతో మనకి ఏం చేశాడు? ఉదక స్నానం చేయించాడు. నడినెట్టు మొదలుకొని అరికాళ్ళు వరకు మన యొక్క తప్పిదములో పాపములు ఆయన చేశాడంటే పూర్తిగా సంపూర్తిగా కడిగివేసి మన ఒక ముత్యము వలె, కడిగిన ముత్యం వలె చేశాడు. కనుక అహరోను కుమారులు లేక అహరోను ఎలాగైతే శుద్ధీకరించుకోకుండా బలిపీఠమును లేదంటే ప్రత్యక్ష గుడారమును వారు తాకకుండా ఎలాగైతే జాగ్రత్తగా తీసుకోవాలో, ఇప్పుడు నూతన నిబంధన అంటే యాజకులు అంటే మనము ఆయన రక్తంలో పాత్రలో మనం పాలు పంపే మనము కల్మషం అంటకుండా మనం ప్రోక్షింపబడిన హృదయము కలగవరి మనల్ని మనం వాక్యంతో సరిచేసుకొని అద్దం ఎలాగైతే మరి మన యొక్క లోపాలను తెలియజేస్తుందో, అదేవిధంగా మన యొక్క లోపాలని మనం ఒకసారి గ్రహించుకుని ఆ రొట్టె పాత్రలో పాలు పంపులు పొందు. రొట్టె పాత్ర ముఖ్యం కాదు, కానీ మన యొక్క జీవితం ముఖ్యం, మన యొక్క నడవడిక ముఖ్యం. వారు ఎలాగైతే కాళ్ళు చేతులు శుభ్రపరచుకున్నారు, మనం కూడా మన జీవితాన్ని శుభ్రపరచుకుని ఆ విధంగా మనము ఆ యొక్క ప్రత్యక్ష గుడారము బలిపీఠాన్ని తాకాలని, లేదంటే ఆయన శరీరాన్ని ఆయన రొట్టెను తాకాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు.